Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ఆధునిక భారతదేశ చరిత్ర మోడర్న్ ఇండియన్ హిస్టరీలో భాగంగా గాంధీ యుగం అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. ఇది గాంధీ యుగానికి సంబంధించి కంటిన్యూషన్ వీడియో. ప్రీవియస్ వీడియోలో లాస్ట్ సైడ్ స్లైడ్లో మీకు పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగినటువంటి ఒక మూడు ముఖ్యమైనటువంటి సంఘటనల గురించి నెక్స్ట్ వీడియోలో మనం నేర్చుకుందాం అని చెప్పాను. ఆ మూడు ముఖ్యమైనటువంటి సంఘటనలు ఏంటంటే, ఫస్ట్ది రౌలత్ చట్టము, రౌలత్ యాక్ట్. సెకండ్ది జలియన్ వాలాబాగ్ హత్యాకాండ, అదేవిధంగా థర్డ్ది ఖిలాఫత్ ఉద్యమము. ఈ మూడిటికి సంబంధించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానని మీకు చెప్పడం జరిగింది. ఈ వీడియోలో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఈ మూడు సంఘటనల గురించి మనం నేర్చుకుందాము. ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా గ్రూప్స్కి, ఎస్ఐ, కానిస్టేబుల్, దాంతో పాటుగా ఎవరైతే రైల్వేస్కి రాస్తున్నారో రైల్వే, ఎస్ఎస్సి, జీడీ, ఇందులో కూడా మనకి మోడర్న్ ఇండియన్ హిస్టరీ నుండి క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ ఆధునిక భారతదేశ చరిత్ర, అందులోనూ జాతీయ ఉద్యమం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోండి. ఈ మూడు సంఘటనల నుంచి ప్రీవియస్గా చాలా సార్లు క్వశ్చన్స్ రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ మూడు కూడా ఏ ఇయర్లో జరిగాయి? పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో. ఇయర్ చాలా చాలా ఇంపార్టెంట్, నైన్టీన్ నైన్టీన్లో జరిగాయి. ఫస్ట్ మనం రౌలత్ చట్టం గురించి నేర్చుకుందాము. రౌలత్ చట్టం ఏ ఇయర్లో చేయబడింది? పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో. ఈ చట్టానికి గల అసలు పేరు ఏంటంటే the Anarchical and Revolutionary Crime Act. ఏంటి? The Anarchical and Revolutionary Crime Act nineteen nineteen. అయితే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వము సిడ్నీ రౌలత్ అధ్యక్షతన నలుగురు సభ్యులు గల ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ కమిటీ సూచనల మేరకే ఈ రౌలత్ చట్టాన్ని తీసుకురావడం జరుగుతుంది. సో దీనికి అధ్యక్షుడిగా ఎవరున్నారు ఈ కమిటీకి? సిడ్నీ రౌలత్ ఉండడం జరిగింది. అతని పేరు మీదుగానే ఈ చట్టాన్ని రౌలత్ చట్టం అని పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏ ఇయర్లో చేశారు ఈ కమిటీని? పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో. ఎవరి అధ్యక్షతన? సిడ్నీ రౌలత్ అధ్యక్షతన. ఇందులో ఎంతమంది సభ్యులు ఉన్నారు? నలుగురు సభ్యులు ఉండడం జరిగింది. ఒకసారి ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు ఎవరో చూద్దాము. ఆ సభ్యులు ఫస్ట్ సర్ బాసిల్ స్కాట్. ఎవరు? Sir Basil Scott. Next Sir Verney Lovett, Sir Verney Lovett. Next Kumaraswamy, ఆ తర్వాత ప్రభాష్ చంద్ర మిట్టల్. ఈ నలుగురు సభ్యులతో కూడిన కమిటీని ఎవరి అధ్యక్షతన ఏర్పాటు చేశారు? సిడ్నీ రౌలత్ అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. సభ్యుల పేర్లు మళ్ళీ చెప్తున్నాను చూడండి. Sir Basil Scott, Sir Verney Lovett, Kumaraswamy, Prabhash Chandra Mittal. ఈ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది?
పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం మార్చ్ ఇరవై ఒకటిన అమల్లోనికి రావడం జరిగింది. సో ఈ రౌలత్ చట్టానికి గల మరొక పేరు ఏంటంటే దీన్ని సెడిషన్ యాక్ట్ అంటారు. ఏమంటారు? సెడిషన్ యాక్ట్ అని పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం మార్చ్ ఇరవై ఒకటవ తేదీన ఈ రౌలత్ చట్టము, ఈ సెడిషన్ యాక్ట్ అనేది అమల్లోనికి రావడం జరిగింది. ఈ చట్టం ప్రకారం ఏం జరుగుతుందంటే వారెంట్ లేకుండా, ఎటువంటి వారెంట్ లేకుండా ఎవరినైనా సరే నిర్బంధించవచ్చు. ఈ రౌలత్ చట్టం ప్రకారము అసలు వారెంట్ అవసరం లేదు నిర్బంధించడానికి, అరెస్ట్ చేయడానికి. అరెస్ట్ వారెంట్ లేకుండానే, ఎలాంటి వారెంట్ లేకుండానే ఎవరినైనా సరే అనుమానిస్తే వారిని నిర్బంధించవచ్చు. వారి ఇండ్లను సోదా చేయవచ్చు, ఎలాంటి ముందస్తు పరిమితి లే పర్మిషన్ లేకున్నా సరే. అదేవిధంగా వారి యొక్క ఆస్తులను స్వాధీనం చేసుకునే అధికారాన్ని కూడా ఈ రౌలత్ చట్టం ద్వారా కల్పించడం జరిగింది. ఇది అతి భయంకరమైనటువంటి చట్టం. ఏంటంటే వారెంట్ లేకపోయినా సరే వాళ్ళకి డౌట్ వస్తే నిర్బంధించేవాళ్ళు. ఆనాటి స్వాతంత్ర ఉద్యమాన్ని అణచివేయడానికి, ఉద్యమాన్ని అణచివేయడానికి అదేవిధంగా పత్రికలు కూడా చాలా చురుగ్గా వార్తలు రాసేవి. సో వాటిపై వాటి మీద నిర్బంధం విధించడానికి, ఆ వ్యక్తులను అరెస్ట్ చేయడానికి ఈ రౌలత్ చట్టాన్ని ప్రయోగించడం జరిగింది. సో ఇది ఎప్పటి నుండి అమల్లోకి వచ్చిందండి? పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం మార్చ్ ఇరవై ఒకటో తేదీన అమల్లోకి రావడం జరిగింది. ఈ చట్టాన్ని ఏమని పిలుస్తారంటే నల్ల చట్టము, బ్లాక్ యాక్ట్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? నల్ల చట్టము, బ్లాక్ యాక్ట్ అని పిలుస్తారు. దీన్ని సెడిషన్ యాక్ట్ అని కూడా పిలవడం జరుగుతుంది. సో ఈ రౌలత్ చట్టాన్ని చేసినప్పుడు, ఈ రౌలత్ చట్టం అమల్లోనికి వచ్చినప్పుడు మన భారతదేశంలో గవర్నర్ జనరల్ గా ఎవరున్నారంటే లార్డ్ చెమ్స్ఫర్డ్. ఎవరు? లార్డ్ చెమ్స్ఫర్డ్ గవర్నర్ జనరల్ గా ఉండడం జరిగింది. ఈ చట్టానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం మార్చ్ ముప్పైవ తేదీన, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, మొదటగా నైన్టీన్ నైన్టీన్ మార్చి ముప్పైన హర్తాల్కి పిలుపునిచ్చారు. ఏదానికి? హర్తాల్కి పిలుపునిచ్చారు. సో మొట్టమొదటిసారిగా ఈ హర్తాల్ అనే పదాన్ని వాడింది మహాత్మా గాంధీ గారే. ఎప్పుడు? పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన. ఇది తర్వాత ఏప్రిల్ ఆరవ తేదీ తేదీకి వాయిదా పడింది. చాలా చాలా ఇంపార్టెంట్. మొదటగా పంతొమ్మిది వందల పంతొమ్మిది మార్చి ముప్పైన హర్తాల్ నిర్వహించాలని పిలుపునిచ్చారు. దాన్ని ఏప్రిల్ సిక్స్త్కి వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ వాయిదా వేసినటువంటి విషయం తెలియక చాలా మంది ప్రజలు మార్చి ముప్పైవ తేదీన బయటకు రావడం జరిగింది హర్తాల్ పిలుపులో భాగంగా. దీనిలో భాగంగా మార్చి ముప్పైవ తేదీన ఢిల్లీలో స్వామి శ్రద్ధానంద, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, ప్లేస్ ఇంపార్టెంట్, ఎవరి నాయకత్వము ఇంపార్టెంట్. ఎక్కడ? ఢిల్లీలో. ఎవరి నాయకత్వంలో? స్వామి శ్రద్ధానంద నాయకత్వంలో హర్తాల్ని నిర్వహించారు. ఎవరి పిలుపు మేరకు? గాంధీ గారి పిలుపు మేరకు. యాక్చువల్గా ఇది ఏప్రిల్ ఆరుకి వాయిదా పడుతుంది. కానీ ఈ విషయం తెలియక ఢిల్లీలో స్వామి శ్రద్ధానంద నాయకత్వంలో హర్తాల్ నిర్వహించడం జరుగుతుంది మార్చి ముప్పైవ తేదీన. ఈయన ఈ స్వామి శ్రద్ధానంద గారు దమ్ముంటే కాల్చండి అని బ్రిటిష్ వారికి ఎదురెళ్ళడం జరుగుతుంది. ఎవరు? స్వా స్వామి శ్రద్ధానంద. అదేవిధంగా ఏప్రిల్ ఆరుకి వాయిదా వేశారు కదా, ఈ ఏప్రిల్ ఆరవ తేదీన మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో బొంబాయిలో, ఎక్కడ? బొంబాయిలో ఈ ఉద్యమం ప్రారంభమైంది. ఇక్కడ మీకు ఢిల్లీలో అని టైపింగ్ మిస్టేక్ జరిగింది. యాక్చువల్గా అది బొంబాయిలో ప్రారంభమవుతుందండి ఉద్యమం. ఢిల్లీలో ఎవరి నాయకత్వంలో జరిగింది? స్వామి శ్రద్ధానంద గారి నాయకత్వంలో జరిగింది. ఏప్రిల్ ఆరవ తేదీన మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో బొంబాయిలో ఈ ఉద్యమం ప్రారంభమవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ? బొంబాయిలో. ఇక్కడ ఢిల్లీ అని ఇచ్చాను, దాన్ని కరెక్ట్ చేసుకోండి. బొంబాయిలో ప్రారంభమవుతుంది. ఇది ఆల్రెడీ మనకు ప్రీవియస్ గా కూడా అడిగారు, ఎక్కడ ప్రారంభమైంది అని. మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఈ రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా హర్తాల్ని మహాత్మా గాంధీ గారు ఎక్కడ ప్రారంభించారు అని ఢిల్లీ బొంబాయిలో ప్రారంభించడం జరిగింది. ఎక్కడండి? బొంబాయిలో. ఇక్కడ ఢిల్లీ అని ఇచ్చాను, దాన్ని మీరు సరి చేసుకోండి. నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ పదమూడవ తేదీన, పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడవ తేదీన జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి హత్యాకాండ వలన ఈ ఉద్యమం అనేది హింసకు దారితీస్తుంది అని మహాత్మా గాంధీ గారు భావించి దీనిని నిలిపివేయడం జరుగుతుంది. ఈ రౌలత్ చట్టాన్ని ఈ రౌలత్ చట్టాన్ని విషపూరిత వ్యాధికి తొలి లక్షణంగా మహాత్మా గాంధీ గారు అభివర్ణించారు. దేనిని? రౌలత్ చట్టాన్ని ఏమని అభివర్ణించారు? విషపూరితమైనటువంటి వ్యాధికి తొలి లక్షణంగా, విషపూరిత వ్యాధికి తొలి లక్షణంగా ఈ రౌలత్ చట్టాన్ని మహాత్మా గాంధీ గారు అభివర్ణించడం జరిగింది. అదేవిధంగా ఈ చట్టాన్ని మహాత్మా గాంధీ గారు ఎలా పేర్కొన్నారంటే బ్లాక్ యాక్ట్, నల్ల చట్టంగా పేర్కొనడం జరిగింది. ఇందులో మీరు కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఢిల్లీలో కాదండి, మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఏప్రిల్ ఆరవ తేదీన బొంబాయిలో ఉద్యమం ప్రారంభమవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, కరెక్ట్ చేసుకోండి. బొంబాయిలో ఉద్యమం ప్రారంభం అవుతుంది. నెక్స్ట్ మనం ఈ జలియన్ వాలాబాగ్ హత్యాకాండ గురించి చూద్దాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. డేట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎప్పుడు జరిగింది అనేది. పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీన జరుగుతుంది. ఎప్పుడు? పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీన. దీనికి ఒక ప్రత్యేకత ఉంటుంది పంజాబ్ రాష్ట్రంలో. సో సిక్కులు ఎవరైతే ఉంటారో ఆ రోజు వారు చాలా పవిత్రంగా భావిస్తారు. అదేంటంటే బైశాఖి పండుగ రోజున, బైశాఖి పండుగ రోజున పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీన ఈ జలియన్ వాలాబాగ్ హత్యాకాండ జరుగుతుంది. ఇది పంజాబ్ రాష్ట్రంలో ఎక్కడుంటుంది? పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ అనే పట్టణంలో ఉంటుంది. ఎక్కడుంటుందండి? పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్ అనే పట్టణంలో ఉంటుంది. సో దీనికి గల మరో పేరు ఏంటంటే అమృత్సర్ హత్యాకాండ.
జలియన్ వాలాబాగ్ దురాఘాతం అన్నా, జలియన్ వాలాబాగ్ హత్యాకాండ అన్న, అమృత్సర్ హత్యాకాండ అన్న ఇవన్నీ కూడా ఒకటేనండి. సో ఈ సమయంలో ఈ జలియన్ వాలాబాగ్ దురాగతము, జలియన్ వాలాబాగ్ హత్యాకాండ జరిగినప్పుడు పంజాబ్ లెఫ్టినెంట్ గవర్నర్గా ఎవరున్నారంటే జనరల్ మైకెల్ ఓ డయ్యర్ ఉన్నారు. ఎవరున్నారు? జనరల్ మైకెల్ ఓ డయ్యర్ ఉన్నారు. ఆ సమయంలో అమృత్సర్ జనరల్ గా ఎవరున్నారంటే రెజినాల్డ్ డయ్యర్ ఉన్నారు. రెండు పేర్లు కన్ఫ్యూజ్ అవుతారు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పంజాబ్ లెఫ్టినెంట్ గవర్నర్ ఏమో జనరల్ మైకెల్ ఓ డయ్యర్, అదేవిధంగా అమృత్సర్ జనరల్ గా ఎవరున్నారు? రెజినాల్డ్ డయ్యర్ ఉన్నారు. ఎవరున్నారు? రెజినాల్డ్ డయ్యర్. ఈ రెజినాల్డ్ డయ్యరే ఆ రోజు పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీన జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి హత్యాకాండకు ప్రధాన కారణము. ఈయన సూచనల మేరకే ఈయన సూచనల మేరకే ఆ రోజు ఈ హింస జరగడం జరుగుతుంది. చాలా మంది అమాయకులను అత్యంత దారుణంగా కాల్చి చంపడం జరుగుతుంది. ఈ సంఘటనలో ఎప్పుడు జరుగుతుంది? పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీన జరుగుతుంది. ఈ జలియన్ వాలాబాగ్ సంఘటన జరిగినటువంటి సమయంలో భారతదేశ వైస్రాయ్ ఎవరు? భారతదేశ వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ చెమ్స్ఫర్డ్. ఎవరు? లార్డ్ చెమ్స్ఫర్డ్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా రౌలత్ చట్టాన్ని రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా అమృత్సర్లో ఉద్యమ తీవ్రత అనేది అధికంగా ఉండేది. సో రౌలత్ చట్టం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం మార్చ్ ఇరవై ఒకటవ తేదీన అమల్లోనికి రావడం జరిగింది. సో ఈ రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా దీనికి వ్యతిరేకంగా చాలా మంది ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమ తీవ్రత అనేది పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లో కూడా ఎక్కువగా ఉండేది. సో అమృత్సర్లో ఈ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరంటే చాలా చాలా ఇంపార్టెంట్, ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, డాక్టర్ సత్యపాల్, సైఫుద్దీన్ కిచ్లు. ఎవరు? డాక్టర్ సత్యపాల్, సైఫుద్దీన్ కిచ్లు. ఈ ఇద్దరు కూడా అమృత్సర్లో రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమానికి నాయకత్వం వహిస్తారు. పేర్లు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నాను, డాక్టర్ సత్యపాల్, సైఫుద్దీన్ సైఫుద్దీన్ కిచ్లు. ఎవరు? సైఫుద్దీన్ కిచ్లు. అయితే వీరిని ఏప్రిల్ ఆరవ తేదీన హర్ హర్తాల్ నిర్వహించినందుకు ఏం చేస్తారంటే అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తారు. అరెస్ట్ చేసి జైలుకు తరలించడం జరుగుతుంది. అయితే సో వీరిని అరెస్ట్ చేసి జైలుకు తరలించడంతో పాటుగా ఏప్రిల్ పదమూడవ తేదీన జనరల్ డయ్యర్ ఎవరైతే ఉంటారో అతడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని కూడా విధిస్తారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని కూడా విధించడం జరుగుతుంది. సో అదే రోజు కన్నయ్యలాల్ అధ్యక్షతన, ఎవరు? కన్నయ్యలాల్ అధ్యక్షతన జలియన్ వాలాబాగ్లో తమ నాయకులను ఎవరైతే అరెస్ట్ చేయడం జరిగిందో, ఎవరైతే అరెస్ట్ గావించబడ్డారో సైఫుద్దీన్ కిచ్లు అదేవిధంగా సత్యపాల్లను విడుదల చేయాలని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరి అధ్యక్షతన?
కన్నయ్యలాల్ అధ్యక్షతన. సో ఆ సమయంలో ఏం జరుగుతుందంటే నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ పదమూడవ తేదీన అమృత్సర్ జనరల్ రెజినాల్డ్ డయ్యర్ ఎవరైతే ఉంటారో అతడు సో ఇక్కడికి ఈ సమావేశం ఎక్కడైతే జరుగుతుందో ఈ జలియన్ వాలాబాగ్కి చేరుకొని ముందస్తుగా ఎటువంటి ఆదేశాలు కూడా ఇవ్వకుండా, ముందస్తుగా ఎటువంటి సమాచారం కూడా ఇవ్వకుండా విచక్షణ రహితంగా ఆ సమావేశంలో పాల్గొన్నటువంటి అమాయక ప్రజల మీద కాల్పులు జరగడం జరుగుతుంది. సో ఇలా కాల్పులు జరుగుతున్న సమయంలో అక్కడ ప్రసంగిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే లాలా హన్స్రాజ్. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, లాలా హన్స్రాజ్. అయితే ఈ రెజినాల్డ్ డయ్యర్ ఆదేశాలను క్షేత్రస్థాయిలో అమలు చేసింది ఎవరు అంటే ఎఫ్సి బ్రిగ్స్. ఎవరు? ఎఫ్సి బ్రిగ్స్. ఈ జనరల్ డయ్యర్ ఎవరైతే ఉన్నారో రెజినాల్డ్ డయ్యర్, అతను ఇచ్చినటువంటి ఆదేశాలను, కాల్పుల ఆదేశాలను క్షేత్రస్థాయిలో అమలు చేసినటువంటి అధికారి ఎవరు అంటే ఎఫ్సి బ్రిగ్స్. ఈ కాల్పుల్లో దాదాపుగా వెయ్యికి మంది పైగా మరణించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఆ సమయంలో ప్రసంగిస్తుంది ఎవరు? లాలా హన్స్రాజ్. అయితే రెజినాల్డ్ డయ్యర్ ఎవరైతే ఉంటాడో అతడు ఒక ప్రకటన చేస్తాడు. ఏంటంటే మా తుపాకులలో మా తుపాకులలో తూటాలు అయిపోకపోకుంటే ఇంకా కాల్పులు జరిపే వాడిని అని ప్రకటిస్తాడు ఈ రెజినాల్డ్ డయ్యర్. ఆల్రెడీ చాలా మంది అమాయక ప్రజలు అందులో చని చనిపోవడం జరుగుతుంది ఆ కాల్పుల్లో. అయినా సరే విచక్షణ లేకుండా, ఇంత కూడా విచక్షణ లేకుండా వాళ్ళ తూటాలు ఏవైతే ఉంటాయో తుపాకుల్లో తూటాలు అయిపోకుంటే ఇంకా మేము కాల్పులు జరిపే వాళ్ళం అని రెజినాల్డ్ డయ్యర్ ప్రకటించడం జరుగుతుంది. సో ఈ దుర్ఘటనకి, ఈ జలియన్ వాలాబాగ్ హత్యాకాండకి వ్యతిరేకంగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది, రవిచంద్ర అని పడిందండి. సో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు సర్ అనే బిరుదుని త్యజించారు. ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. నెక్స్ట్ మహాత్మా గాంధీ గారు కైజర్ హే హింద్, ఏంటి? కైజర్ హే హింద్ అనే బిరుదుని త్యజించడం జరుగుతుంది. అదేవిధంగా శంకర్ నాయర్ వచ్చేసి వైస్రాయ్ కౌన్సిల్లో సభ్యుడిగా ఉండేవారు. అతడు ఈ వైస్రాయ్ కౌన్సిల్ సభ్యత్వానికి రాజీనామా చేస్తాడు ఈ జలియన్ వాలాబాగ్ హత్యాకాండ తర్వాత. దానికి నిరసనగా. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి ఈ ముగ్గురు పేర్లు కూడా. రవీంద్రనాథ్ ఠాగూర్ ఏమో సర్ అనే బిరుదుని త్యజిస్తారు. మహాత్మా గాంధీ గారు కైజర్ హే హింద్ అనే బిరుదును త్యజించడం జరుగుతుంది. శంకర్ నాయర్ గారు వచ్చేసి వైస్రాయ్ కౌన్సిల్ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరుగుతుంది ఈ జలియన్ వాలాబాగ్ హత్యాకాండకు నిరసనగా. ఈ సంఘటనను రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఏమని అంటారంటే అమానుష యుద్ధానికి పుట్టినటువంటి అమానుష బిడ్డ అని వ్యాఖ్యానించడం జరుగుతుంది. దీనిని జలియన్ వాలాబాగ్ సంఘటనను ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఏమని వ్యాఖ్యానిస్తారు? అమానుష అమానుష యుద్ధానికి పుట్టినటువంటి అమానుష బిడ్డ అని వ్యాఖ్యానించడం జరుగుతుంది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. జలియన్ వాలాబాగ్ హత్యాకాండపై ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కమిటీ ఏంటంటే హంటర్ కమిషన్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. హంటర్ కమిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ జలియన్ వాలాబాగ్ హత్యాకాండపై. సో దీనికి గల మరొక పేరు ఏంటంటే డిజార్డర్స్ ఎంక్వైరీ కమిటీ. ఏంటి? Disorders enquiry committee. దీనిని దేనికోసం ఏర్పాటు చేశారు? జలియన్ వాలాబాగ్ హత్యాకాండపై ఏర్పాటు చేశారు హంటర్ కమిషన్. ఈ కమిషన్ను ఏర్పాటు చేసినటువంటి వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ చెమ్స్ఫర్డ్. ఎవరు? లార్డ్ చెమ్స్ఫర్డ్. ఈ కమిషన్ రెజినాల్డ్ డయ్యర్కి క్లీన్ చీట్ ఇస్తుంది. క్లీన్ చీట్ ఇచ్చేస్తుంది రెజినాల్డ్ డయ్యర్కి. సో ఈ కమిషన్ని మహాత్మా గాంధీ గారు ఏమంటారంటే వైట్ వాష్ అని పేర్కొంటారు. ఏమని పేర్కొంటారు? వైట్ వాష్ అని పేర్కొంటారు. ఈ కమిషన్ రెజినాల్డ్ డయర్కి క్లీన్ చీట్ ఇచ్చేస్తుంది. అతని తప్పు లేదు అని క్లీన్ చీట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ దుర్ఘటనపై, ఈ జలియన్ వాలాబాగ్ హత్యాకాండపై భారత జాతీయ కాంగ్రెస్ ఐఎన్సి కె శాంతారాం నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరి ఎవరి నేతృత్వంలో? కె శాంతారాం నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేస్తుంది. సో అప్పుడు జలియన్ వాలాబాగ్ హత్యాకాండపై బ్రిటిష్ వారు వేసేది హంటర్ కమిషన్. అదే ఐఎన్సి వారు ఏర్పాటు చేసింది కె శాంతారాం నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ కమిటీ దాదాపుగా పన్నెండు వందల మంది మరణించారని, మూడు వేల ఐదు వందల పైకి మూడు వేల ఐదు వందల మందికి పైగా ఈ సంఘటనలో గాయపడ్డారని కె శాంతారాం నేతృత్వంలోని పేర్కొంటుంది. ఈ జలియన్ వాలాబాగ్ సంఘటనను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఉధమ్ సింగ్. ఎవరు? ఉధమ్ సింగ్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, ఉధమ్ సింగ్. ఈ ఉధమ్ సింగ్ పంతొమ్మిది వందల నలభై సంవత్సరం మార్చి పదమూడవ తేదీన ఈ జలియన్ వాలాబాగ్ హత్యాకాండకు ప్రతీకారంగా లండన్లో మైకెల్ ఓ డయర్ని కాల్చి చంపుతాడు. యాక్చువల్గా జనరల్ రెజినాల్డ్ డయ్యర్ని చంపాలనుకుంటాడు, కానీ మైకెల్ ఓ డయ్యర్ని లండన్లో కాల్చి చంపడం జరుగుతుంది. దేనికి నిరసనగా? మనకి జలియన్ వాలాబాగ్ హత్యాకాండకి ప్రతీకారంగా మైకల్ ఓ డయ్యర్ని కాల్చి చంపడం జరుగుతుంది. ఆ తర్వాత భారతదేశానికి ఉధమ్ సింగ్ను తీసుకువచ్చి ఉరి వేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. జలియన్ వాలాబాగ్ సంఘటనకు ప్రతీకారంగా మైకెల్ ఓ డయ్యర్ని ఎవరు చంపుతారు? ఉధమ్ సింగ్ చంపడం జరుగుతుంది. ఉధమ్ సింగ్ లండన్లో కాల్చి చంపడం జరుగుతుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఉధమ్ సింగ్కి షహీద్ అనే బిరుదుతో సత్కరిస్తారు. షహీద్ అనే బిరుదుతో సత్కరించడం జరిగింది. ఈ పేరు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, ఉధమ్ సింగ్. ఉధమ్ సింగ్ దేనికి ప్రతీకారంగా? జలియన్ వాలాబాగ్ సంఘటనకి ప్రతీకారంగా మైకెల్ ఓ డయ్యర్ని లండన్లో కాల్చి చంపుతాడు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ఏంటి? జలియన్ వాలాబాగ్ హత్యాకాండకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ మనం ఖిలాఫత్ ఉద్యమం గురించి చూద్దాము. ఈ ఖిలాఫత్ ఉద్యమం ఎప్పుడు జరుగుతుంది? పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలోనే జరుగుతుంది. ఈ మూడు సంఘటనలు కూడా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనే జరుగుతాయి. సో ఖిలాఫత్ అంటే ఏంటి? ఖిలాఫత్ ఉద్యమం ఎందుకు జరిగింది అంటే ముస్లిం ప్రజలు ఎవరైతే ఉంటారో ఈ ముస్లిం ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం ప్రజలందరికీ మతాధిపతి ఖలీఫా ఎవరుంటారండి? మతాధిపతి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లింలందరికీ ఖలీఫా. ఇతని నివాసం ఎక్కడ ఉంటుందంటే టర్కీలో ఉంటుంది. ఎక్కడ? టర్కీలో ఉంటుంది. అయితే బ్రిటన్కు టర్కీకి మధ్య జరిగినటువంటి బ్రిటన్కు టర్కీకి మధ్య జరిగినటువంటి సేవెల్స్ సంధి ప్రకారం, దేని ప్రకారం? సేవెల్స్ సంధి ప్రకారం ఈ ఖలీఫాను రద్దు చేయడం జరుగుతుంది. ఎప్పుడు? ఇది మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత టర్కీ ఓడిపోయిన తర్వాత ఈ బ్రిటిష్ వారితో బ్రిటిష్కి టర్కీకి మధ్య సేవల్స్ సంధి జరుగుతుంది. ఈ సంధి ప్రకారం ఖలీఫా పద పదవిని రద్దు చేయడం జరుగుతుంది. సో ఇలా ఖలీఫా పదవిని రద్దు చేసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లింలు అందరూ కూడా ఉద్యమాన్ని సాగిస్తారు. సో ఈ ఖలీఫా పదవి పునరుద్ధరణ కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లింలు అందరూ కూడా ఈ ఖిలాఫత్ ఉద్యమాన్ని చేయడం జరుగుతుంది. ఇది మన భారతదేశంలో కూడా జరుగుతుంది. ఇది మన భారతదేశంలో కూడా జరుగుతుంది. టర్కీలో ఈ ఖిలాఫత్ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు అంటే టర్కీలో ఈ ఖిలాఫత్ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు అంటే ముస్తాఫా కెమల్ పాషా. ఎవరు? ముస్తాఫా కెమల్ పాషా. అసలు ఖలీఫా అంటే ఏంటి? ముస్లిం ప్రజలందరికీ కూడా మతాధిపతి. ఎక్కడ నివాసం ఉంటాడు? టర్కీలో నివాసం ఉంటాడు. ఏ సంధి ప్రకారం ఈ ఖలీఫా పదవిని రద్దు చేస్తారు? సేవల్స్ సంధి. ఇది ఎవరెవరికి మధ్య జరుగుతుంది? బ్రిటన్కి టర్కీకి మధ్య జరుగుతుంది. టర్కీలో ఈ ఖిలాఫత్ ఉద్యమానికి నాయకత్వం వహించింది ముస్తఫా కెమల్ పాషా. మన భారతదేశంలో మన భారతదేశంలో ఈ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు అంటే అలీ సోదరులు. పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో ఈ ఖిలాఫత్ ఉద్యమాన్ని మన భారతదేశంలో కూడా జరిగిందని చెప్పాం కదా. మన భారతదేశంలో ఈ ఖిలాఫత్ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు అంటే మహమ్మద్ అలీ, షౌకత్ అలీ. ఎవరు? మహమ్మద్ అలీ, షౌకత్ అలీ. వీరిని సింపుల్ గా అలీ సోదరులు అని పిలుస్తారు. వీరు బాంబేలో ఆల్ ఇండియా ఖిలాఫత్ కమిటీని ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేస్తారు? ఆల్ ఇండియా ఖిలాఫత్ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ అలీ సోదరులు. ఎవరెవరు? మహమ్మద్ అలీ, షౌకత్ అలీ. ఆ తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం అక్టోబర్ పదిహేడవ తేదీన ఖిలాఫత్ డేగా జరుపుకుంటారు. ఇది ప్రీవియస్ గా చాలాసార్లు అడిగారు. భారతదేశంలో ఖిలాఫత్ డేగా ఎప్పుడు జరుపుకున్నారు? పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం అక్టోబర్ పదిహేడవ తేదీన. డేట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ నైన్టీన్ అక్టోబర్ సెవెంటీన్త్న ఖిలాఫత్ డేగా జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ నాలుగవ తేదీన అఖిల భారత ఖిలాఫత్ సమ్మేళనం మహాత్మా గాంధీ గారి అధ్యక్షతన, ఢిల్లీలో నిర్వహిస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అఖిల భారత ఖిలాఫత్ సమ్మేళనం మహాత్మా గాంధీ గారి అధ్యక్షతన ఏ ప్రాంతంలో జరిగింది అని ప్రీవియస్ గా క్వశ్చన్ అడిగారు. ఎక్కడ జరిగింది? ఢిల్లీలో జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, ఢిల్లీలో జరుగుతుంది. అదే రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా ఏప్రిల్ ఆరవ తేదీన పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీన మహాత్మా గాంధీ గారు హర్తాల్ని ఎక్కడ నిర్వహిస్తారు? బాంబేలో నిర్వహిస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఈ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. హర్తాల్ వచ్చేసి ఏప్రిల్ ఆరవ తేదీన బాంబేలో నిర్వహించడం జరుగుతుంది. అదే అఖిల భారత ఖిలాఫత్ సమ్మేళ సమ్మేళనాన్ని ఎక్కడ నిర్వహిస్తారు మహాత్మా గాంధీ గారు? ఢిల్లీలో నిర్వహించడం జరుగుతుంది. ఎప్పుడు? డిసెంబర్ నాలుగవ తేదీన. ఇవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. నెక్స్ట్ మనకి పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో ఖిలాఫత్ ప్రణాళికను ఖిలాఫత్ ప్రణాళికను మహాత్మా గాంధీ గారు రూపొందిస్తారు. ఎవరు రూపొందించారు ఖిలాఫత్ ప్రణాళికని? మహాత్మా గాంధీ గారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో. ఇదే సమయంలో నైన్టీన్ ట్వంటీలో జూలైలో మహాత్మా గాంధీ గారు సింధ్ ప్రాంతాన్ని సందర్శించి, ఇక్కడ సింధ్ ప్రాంతాన్ని సందర్శించి ఆగస్టు ఒకటవ తేదీన సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభం అవుతుందని ప్రకటించాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఉండి ప్రకటించాడు అని కూడా ఎగ్జామ్లో అడుగుతారు. మహాత్మా గాంధీ గారు సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఎక్కడ నుండి ప్రకటించారు అని అడుగుతారు. ఎక్కడి నుండి? సింధ్ ప్రాంతం నుండి ప్రకటించారు. ఎప్పటి నుండి చేస్తామని? ఆగస్టు ఒకటవ తేదీన సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభమవుతుందని సింధ్ ప్రాంతం నుండి మహాత్మా గాంధీ గారు ప్రకటించారు. ఈ ఖిలాఫత్ ఉద్యమం కొనసాగుతున్నప్పుడు ఈ ఖిలాఫత్ ఉద్యమం కొనసాగుతున్నప్పుడు దానికి సమాంతరంగా, ఈ ఖిలాఫత్ ఉద్యమానికి సమాంతరంగా మన భారతదేశంలో జరిగినటువంటి మరొక ప్రముఖ ఉద్యమం ఏంటంటే సహాయ నిరాకరణ ఉద్యమం. ఇది ప్రీవియస్ క్వశ్చన్, ఇంతకుముందు అడిగారు. ఖిలాఫత్ ఉద్యమానికి సమాంతరంగా మన భారతదేశంలో జరిగినటువంటి ప్రముఖ ఉద్యమం ఏంటంటే సహాయ నిరాకరణ ఉద్యమం. ఏంటి? సహాయ నిరాకరణ ఉద్యమం. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్లో డెఫినెట్గా అడుగుతారు. ఎక్కడి నుండి ప్రకటించాడండి సహాయ నిరాకరణ ఉద్యమం చేస్తానని? సింధ్ ప్రాంతం నుండి ప్రకటిస్తారు మహాత్మా గాంధీ గారు. సో ఇప్పుడు మనం మహమ్మద్ అలీ గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు చూద్దాము. సో ఈ మహమ్మద్ అలీ ఎవరు? భారతదేశంలో ఖిలాఫత్ ఉద్యమానికి నాయకత్వం వహించింది, ప్రారంభించింది ఎవరు? అలీ సోదరులు. అందులో ఒకరు మహమ్మద్ అలీ, నెక్స్ట్ షౌకత్ అలీ. మహమ్మద్ అలీకి సంబంధించి పత్రికలు ఏంటంటే హమ్ దర్ద్. ఏంటి? హమ్ దర్ద్ పత్రిక. ఇక్కడ హోమ్ అని పడింది, అది హమ్ దర్ద్ పత్రిక. ఇది ఉర్దూ పత్రిక. ఏ పత్రిక? ఉర్దూ పత్రిక.
నెక్స్ట్ పత్రిక ఏంటంటే the comrade అనే ఆంగ్ల భాష పత్రిక. The comrade అనే ఆంగ్ల భాష పత్రిక. రెండు పత్రికలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది రెండు కూడా మహమ్మద్ అలీకి సంబంధించి. ఫస్ట్ హమ్దర్ద్ అనే ఉర్దూ పత్రిక, నెక్స్ట్ the comrade అనే ఆంగ్ల భాష పత్రిక. ఈ మౌలానా మహమ్మద్ అలీ ఎవరైతే ఉన్నారో ఈ మౌలానా మహమ్మద్ అలీ ఎవరైతే ఉన్నారో మనకి పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో ముస్లిం లీగ్ అనేది ప్రారంభించబడుతుంది. ఈ ముస్లిం లీగ్ని స్థాపించిన వారిలో ఆ స్థాపకుల్లో ఒకడు మహమ్మద్ అలీ. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ముస్లిం లీగ్ ఎప్పుడు స్థాపించబడుతుంది? పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో. ఆ స్థాపకుల్లో ఆ స్థాపకుల్లో మహమ్మద్ అలీ ఒకరు. ఇక్కడ స్థానికులు అని పడింది, స్థాపకులు అది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహిస్తారు ఈ మహమ్మద్ అలీ. ఆ ఆ సమావేశం ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరం. ఏ సంవత్సరం? నైన్టీన్ ట్వంటీ త్రీ ఇయర్లో కాకినాడ వేదిక. ఎక్కడ? కాకినాడ వేదికగా జరిగినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు అంటే మహమ్మద్ అలీ. దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఏకైక సమావేశము, ఏకైక ఐఎన్సి సమావేశం ఏంటంటే అది కాకినాడలో జరిగినటువంటి నైన్టీన్ ట్వంటీ త్రీ సమావేశము. దీనికి ఎవరు అధ్యక్షత వహించారు? మహమ్మద్ అలీ. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మహమ్మద్ అలీ రౌండ్ టేబుల్ సమావేశాలు ఏవైతే జరుగుతాయో అందులో మొదటి రౌండ్ టేబుల్ సమావేశం లండన్లో జరుగుతుంది కదా. ఈ మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరై అక్కడనే లండన్లోనే మరణించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మహమ్మద్ అలీకి సంబంధించి ముఖ్యమైన అంశాలు, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పత్రికలు వచ్చేసి హమ్దర్ద్, the comrade. అదేవిధంగా ముస్లిం లీగ్ స్థాపకుల్లో ఒకరు మహమ్మద్ అలీ. నైన్టీన్ ట్వంటీ త్రీలో కాకినాడ వేదికగా చెందినటువంటి ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించింది మహమ్మద్ అలీ. మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరై అక్కన్నో అక్కడనే లండన్లో మరణిస్తారు. నెక్స్ట్ ఇవి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగినటువంటి అతి ముఖ్యమైనటువంటి సంఘటనలు, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. డెఫినెట్ గా ఈ క్లాస్ నుండి మీకు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా మొన్న జరిగినటువంటి కానిస్టేబుల్ ఏదైతే ఎగ్జామ్ ఉందో అందులో పాలిటీ క్వశ్చన్స్ చాలా ఈజీగా రావడం జరిగింది. సో మన మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో పాలిటీకి సంబంధించి చాప్టర్ వైజ్ క్లాసెస్ మీకు అందించడం జరిగింది. ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి. అన్నీ కూడా మీకు అత్యంత ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కవర్ చేస్తూ మీకు ఇచ్చే ప్రయత్నం చేశాను. మీకు ఎగ్జామ్స్కి డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఎవరైతే ఓన్గా ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి ఈ వీడియోస్ విని ఏదైనా బుక్ తీసుకొని పాలిటీకి సంబంధించి చదివే ప్రయత్నం చేయండి, మీకు ఎక్కువగా గుర్తుంటుంది. పాలిటీ క్వశ్చన్స్ కొంచెం ఈజీగానే ఉన్నాయి, కానీ ఒక క్వశ్చన్ చెప్తాను మీకు, ఎంత ట్రిక్కీగా అడుగుతున్నారో మీకు అర్థమవుతుంది. సో లోక్సభ స్పీకర్గా, మొట్టమొదటి స్పీకర్గా అనంతశయ్యం అయ్యర్ గారు బాధ్యతలు నిర్వహించారు. రెండవ స్పీకర్ ఎవరు అని అడిగారు. చాలా మంది మొదటి స్పీకర్ గుర్తుపెట్టుకుంటారు, ప్రజెంట్ ఉన్న స్పీకర్ గుర్తుపెట్టుకుంటారు, కానీ రెండవ స్పీకర్ అని అడిగారు. ఇది కొంతమంది అభ్యర్థులు మాత్రమే పెట్టడానికి అవకాశం ఉంది. సో మీరు ఇలానే చదువుకోండి.
సో మిగతా అంశాలు మనం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. And thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone. Thank you.